మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా వేములపల్లి మండల Miamat Khan చెరువును నుండి ఎలాంటి అనుమతులు లేకుండా భారీ జేసీబీలతో మట్టిని తవ్వి టిప్పర్ల ద్వారా మాడుగులపల్లి మండలం గండ్రవాణిగూడెం పరిధిలోని ఇటుక బట్టీలకు అక్రమంగా తరలిస్తూ కొత్తగా వేసిన రోడ్డు ధ్వంసం చేస్తున్నారని, ఈ ఇటుక బట్టీల నుండి వెలువడే కాలుష్యం వల్ల గ్రామంలో డెబ్బై శాతం పైగా వివిధ రకాల అనారోగ్యం బారిన పడ్డామని గ్రామ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మట్టి టిప్పర్లను అడ్డుకొని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటుక బట్టీలకు నిరంతరం మట్టి, బూడిద తరలించడం వల్ల ఇళ్లలో భోజనం కూడా తినే పరిస్థితి లేదని, వర్షం పడితే రోడ్డుపై నిడిచే అవకాశం లేదని, ఈ రోజు టిప్పర్ పై నుంచి మట్టి పెళ్లలు ద్విచక్ర వాహనంపై పడ్డాయని, ఎలాంటి ప్రమాదం జరగలేదని, ఇలాంటి ఘటనలు చాలా జరిగాయని వాపోయారు. కొందరు స్థానిక రైతులకు మాయమాటలు చెప్పి వ్యవసాయ భూములను లీజుకు తీసుకుని ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ మార్గంలో ఇటుక బట్టీలు నడుపుతున్నారని, మట్టి మాఫియా పర్మిట్ ఒకరికి మట్టి తరలించేది మరొకరికని, అయినా అధికారులు చోద్యం చూస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మట్టి, ఇటుక మాఫియాను మా గ్రామ పరిధిలోకి రాకుండా చూడాలని తమ గోడు వెళ్లబోసుకన్నారు. ఈ సంఘటనను కవర్ చేయడానికి వెళ్లిన మీడియా ప్రతినిధులను మట్టి మాఫియా వారు బెదిరించడం కొసమెరుపు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.